నంద్యాల జిల్లా కల్వటాల గ్రామంలో Ranco Cement ఫ్యాక్టరీ యాజమాన్యానికి చేదు అనుభవం ఎదురైంది. ప్రజాభిప్రాయ సేకరణ సమావేశంలో ఫ్యాక్టరీ నిర్మాణంలో భూములు కోల్పోయిన రైతులు ఆందోళనకు దిగారు. తమకు న్యాయం జరగలేదంటూ నిరసన చేయడంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. తమకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేనప్పుడు ఫ్యాక్టరీల వల్ల తమకు ప్రయోజనమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. భూముల కోల్పోయిన రైతుల ఆందోళనల నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
నిజమే, నీ మంద ఉద్యోగాలు మనకు ఉండాయా? దాంట్లో ఒకవేళ ఉన్నా నువ్వు దుమ్ము ధూళికాడ పెట్టాడు, నిన్ను వారం రోజులకు నువ్వు ఊపిరితిత్తులు రాయితే మంచాన పడతావు. వాళ్ళు అంతకన్నా మనకు ఉద్యోగాలు ఏమి ఇయ్యరు. వాడు రెండు సెంట్లు స్థలం అడిగితే ఇవ్వలేని వాళ్ళు రెండు వేల ఎకరాలు వాళ్ళ లీజులకు ఇస్తున్నారంటే ఇదంతా బాధాకరమైనటువంటి అంశమా? మన అభిప్రాయాలు చెప్పాలన్నప్పుడు మన అభిప్రాయాలు చెప్పే హక్కు మనకుంది. లేదు అన్నప్పుడు వాళ్ళు పబ్లికేషన్ వేయకూడదు. వేసిన తర్వాత మన అభిప్రాయాలు.